అవని, ఇదేంటో తెలుసా? ఎంగేజ్మెంట్ రింగ్. దీన్ని అబ్బాయి కోసం మేం కొన్నాము, అమ్మాయి కోసం అబ్బాయి వాళ్ళు కొంటారంట కదా. నీకు పెళ్ళైంది కదా అవని, నీకు ఖచ్చితంగా నిశ్చితార్థం తంతు జరిగే ఉంటుంది కదా. ఎలా మొదలు పెడతారో, ఎలా అబ్బాయి వేలికి ఉంగరం పెడతారో, ఆ సమయంలో అమ్మాయి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో కాస్త చెప్తావా అని చెప్పి మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. అవని షాకింగ్గా మాయ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ఎక్స్పీరియన్స్ కదా, నీకు అనుభవం ఉంది కదా, అందుకే నీ దగ్గర నుంచి నేను గురువుగా భావించి పాఠాలు నేర్చుకోవాలనుకుంటున్నాను అవని అని చెప్పి మాయ అవనిని అంటూ ఉంటుంది. ఇక అవని షాకింగ్గా మాయ వైపు చూస్తూ, అసలు నాకు బావకి పెళ్ళైందన్న విషయం నీకు తెలుసో లేదో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఈ సమయంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, తెలుసుకుంటాను, ఖచ్చితంగా నిజమేంటో తెలుసుకుంటాను అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో శ్రీకర్ మాయ క్యాబిన్లోకి వచ్చి, మేడం ఇదిగోండి ఫైల్ అని చెప్పి ఫైల్ని మాయకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా, శ్రీకర్ గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవని వైపు అలానే చూస్తూ ఉంటాడు. మాయా, నువ్వు తెలిసి నాటకం ఆడుతున్నావో తెలియక నాటకం ఆడుతున్నావో నాకు తెలీదు, కానీ నీకు ఎలా సమాధానం చెప్పాలో అలానే చెప్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అవని మనసులో అనుకొని, ఏముంది మేడం నిశ్చితార్థం అంటే అని అవని అంటూ ఉంటే, ఏం జరుగుతుంది ఇక్కడ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. షూటింగ్ జరుగుతుంది, కాసేపు మీరు సైలెంట్గా ఉండండి శ్రీకర్ సార్ అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవని వైపు అలానే చూస్తూ ఉంటాడు. నిశ్చితార్థం అంటే అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు ఎదురు బదురు నుంచి ఉంటారు. ఆ సమయంలో దేవుడు పైనుంచి ఆశీర్వదించడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అంతేకాదు, పంతులు గారు అమ్మ అబ్బాయి వేలికి ఉంగరం తొడుగు అంటారు. ఇలా ఇవ్వండి మేడం ఆ ఉంగరం అని చెప్పి అవని మాయ చేతిలో నుంచి ఉంగరం తీసుకొని ఆ ఉంగరాన్ని శ్రీకర్ చేతికి మాయ ముందే తొడిగేస్తుంది. దాంతో మాయ షాకింగ్గా, అవని ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరే కదా మేడం నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను గురువుని, మీరు నా దగ్గర ఏదో నేర్చుకోవాలనుకుంటున్నారన్నారు, అందుకే మీకు ప్రాక్టికల్గా నేర్పిద్దాం అనుకుంటున్నాను, అందుకే నిశ్చితార్థంలో అబ్బాయి వేలికి అమ్మాయి ఉంగరం ఎలా తొడుగుతుందో డైరెక్ట్గా చూపించాను అని చెప్పి అవని అంటుంది. స్కూల్లో పిల్లలకు కూడా టీచర్లు అంతే కదా, అర్థమయ్యేలా చెప్తే అర్థం కాదని చెప్పి ప్రాక్టికల్గా చూపిస్తారు. అలానే ఇది కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి మేడం, నేను ప్రాక్టికల్గా క్లియర్ చేస్తాను అని చెప్పి అవని మాయతో చెప్తూ ఉంటే, అవని అలా ఎలా అసలు శ్రీకర్ గారి వేలికి ఉంగరం తొడుగుతావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు చూపించమన్నారు, నేను ప్రాక్టికల్గా చూపించాను, ఇందులో తప్పేముంది మేడం అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి శ్రీకర్, నువ్వు కూడా అవని ఉంగరం తొడుగుతుంటే అలా తొడిగించుకున్నావు అని మాయ శ్రీకర్ చేతికి ఉన్న వేల్ ఉంగరాన్ని తీసేస్తుంది. నాకేం తెలుసు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో, నేను వచ్చేసరికి మీరిద్దరు రూమ్లో ఉన్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో అనుకున్నాను, జస్ట్ క్యాజువల్గానే ఉన్నాను అని చెప్పి శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవనిని నేను ఏడిపిద్దామనుకుంటే ఆ అవని నన్నే ఏడిపించింది. వీళ్ళిద్దరితో కాస్త జాగ్రత్తగా ఉండాలి.
నాకు శ్రీకర్కి పెళ్లి అయిపోయిన తర్వాతే అవని శ్రీకర్ల పెళ్లి గురించి బయటపడాలి. అప్పటి వరకు ఎట్టి పరిస్థితిలో వాళ్ళ పెళ్లి స బయటపడకూడదు అని చెప్పి మాయా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన గుడికి వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు మాకు గతంలో చాలానే మంచి చేశావు. ఇప్పుడు ఎందుకమ్మా అమ్మ నాన్నలను విడదీయాలని చూస్తున్నావు? వాళ్ళిద్దరికీ మంచి జరగాలి, వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలమ్మా. ఆ మాయ నాన్న జీవితంలోకి రాకుండా ఉండటం కోసం నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నం ఒక్కటి కూడా ఫలించట్లేదు. అమ్మ నాన్న కలిసిపోతే నా రూపంలోకి నేను వచ్చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఈ రూపం శాపంగా మారింది. వాళ్ళిద్దరినీ విడదీయొద్దమ్మా, అమ్మకు మంచి చెయ్యి. ఆ మాయ తన దగ్గర ఉన్న డబ్బుతో అందరినీ తన వైపు తిప్పుకుంది, కానీ అమ్మ దగ్గర ఆ మాయ కంటే ఎక్కువ మంచితనం ఉంది. ఆ మంచితనానికి మంచి చెయ్యి తల్లి. అమ్మ త్యాగగుణం కలది, ఎప్పుడు కూడా ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తుంది. అలాంటి అమ్మకు అన్యాయం చేయకు. మాయా నాన్నల పెళ్లి జరిగితే గనక తాలిబంధానికి విలువ ఉండదు. తాలిబంధానికి విలువ ఉండేలా చెయ్యి తల్లి. ఈ పెళ్లి ఆపే ప్రయత్నం నీ మీదే వేస్తున్నాను అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రసాదరావు వేదవతి ఒక దగ్గరకు వస్తారు. వేద, ఇప్పుడు మాతాజీ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు? ఇంటి దగ్గర అడిగితే చెప్పలేదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏం లేదండి, ఇంటి దగ్గర జరుగుతున్న విషయాలన్నీ చూస్తుంటే నిశ్చితార్థం ఎలా జరుగుతుందోనని భయంగా ఉంది. అందుకే మాతాశ్రీ సూచనలు తీసుకుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు కలిసి మాతాశ్రీ దగ్గరకు వెళ్తారు. నమస్కారం వేదవతి గారు అని చెప్పి మాతాశ్రీ చెప్తూ ఉంటే నమస్కారం మాతాశ్రీ అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి ప్రసాదరావు మాతాశ్రీ ముందు కూర్చుంటారు. అప్పుడు మాతాశ్రీ గతంలో వేదవతి వాళ్ళు వచ్చినప్పుడు మాయ చేసిన వశీకరణంతో చెప్పిన మాటలన్నీ కూడా మాతాశ్రీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మాతాశ్రీ ఇప్పుడైనా సరే వీళ్ళకు ఆ రోజు జరిగింది పొరపాటని చెప్పి మంచి చెయ్యాలి అని మనసులో అనుకుంటూ ఉంటారు. వేదవతి గారు ఏంటి ఇలా వచ్చారు అని మాతాశ్రీ అడుగుతూ ఉంటుంది. అబ్బాయి నిశ్చితార్థం పెట్టుకుంటున్నాము, నిశ్చితార్థం ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలి మాతాశ్రీ అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్కడ సుజాత అవని మాటలు వింటుంటే నిశ్చితార్థంలో ఎలాంటి ఆటంకాలు అడ్డులు వస్తాయోనని భయంగా ఉంది. ఏదైనా సమస్యకు పరిష్కారం చూపిస్తారని మీ ఆధీనంలో నిశ్చితార్థం జరగాలని నేను కోరుకుంటున్నాను మాతాశ్రీ, మా సమస్యకు పరిష్కారం చూపించండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని శ్రీకర్లు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళిద్దరూ పచ్చని జంట, ఆ జంటను విడదీయటం కరెక్ట్ కాదు. కానీ ఈ పెళ్లి చేయొద్దంటే వేదవతి వాళ్ళు ఇప్పుడు నా మాట వినరు. ఇప్పుడు నేను వీళ్ళ సమస్యకు ఏ పరిష్కారం సూచించను అమ్మా అని చెప్పి మాతాశ్రీ ఎదురుగా ఉన్న అమ్మవారి విగ్రహాన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు గుడిలో ఉండే అమ్మవారు ప్రత్యక్షమై ఒక మెరుపుని మాతాశ్రీలోకి పంపిస్తుంది. అప్పుడు మాతాశ్రీలోకి ఆ మెరుపు వెళ్ళగానే నువ్వు చెప్పిందే నువ్వు సూచించిందే చెప్తానమ్మా అని మాతాశ్రీ అమ్మవారికి చెప్తుంది.
వేదవతి గారు, నేను చెప్పిన తర్వాత మీరు కాదనకూడదు అని చెప్పి మాతాశ్రీ అంటూ ఉంటుంది. మేము మీ దగ్గరికి వచ్చిందే పరిష్కారం చూపిస్తారని మీరు చెప్పాక మేమెందుకు కాదంటాం మాతాశ్రీ అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నేను చెప్పిన తర్వాత పంతాలు పట్టుదలకు పోతారని ముందే చెప్తున్నాను అని మాతాశ్రీ అంటూ ఉంటారు. పంతాలకు పట్టింపులకు ఎందుకు వెళ్తాం మాతాశ్రీ, మీరు చెప్పిందే వేదం, మీరు ఏం చేయమంటే అది చేస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. అవును మాతాశ్రీ అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. సరే నేను చెప్పినట్టు చేయండి అని మాతాశ్రీ వేదవతి వాళ్ళకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. మాతాశ్రీ, మేము అవని నుంచి ఎలాంటి సమస్య రాకుండా చూడాలని మీ దగ్గరకు వస్తే మీరేంటి ఇలాంటి పరిష్కారం చూపించారు అని వేదవతి అంటూ ఉంటుంది. అందుకే నేను అన్నది పంతాలకి పట్టింపులకు పోవద్దని. ఇప్పుడు సమస్య నీది, మంచి జరగాల్సింది నీకు, అలాంటప్పుడు పంతాలకి పట్టింపులకు పోవటం మంచిది కాదు వేదవతి అని చెప్పి మాతాశ్రీ చెప్తూ ఉంటుంది. సరే మాతాశ్రీ, మా ప్రయత్నం మేము చేస్తాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే బయలుదేరండి ఇక మీరు అని చెప్పి మాతాశ్రీ చెప్పడంతో వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి బయటికి వెళ్తారు. అమ్మా, నువ్వు చెప్పిందే సూచించాను, అవనికి మంచి జరగాలి, అవనికి ఏదో మంచి చేయడం కోసమే నువ్వు ఇలా సూచించావని నాకు అర్థమైందమ్మా అని చెప్పి మాతాశ్రీ మనసులో అనుకుంటూ ఉంటుంది. వేదవతి, నువ్వు గతంలో చాలా మంచి పనులే చేశావు, కానీ నిహారిక లాంటి చెడ్డదంతో చేతులు కలిపి తప్పులు చేస్తున్నావు, అందుకు గాను నీకు శిక్ష పడుతుంది. అంతేకాదు నువ్వు మానసికంగా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది వేదవతి అని మాతాశ్రీ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఏంటండి మాతాశ్రీ ఇలా సూచించారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మాతాశ్రీ మీద నమ్మకంతో ఇంతవరకు వచ్చాము, ఇప్పుడు ఆవిడ చెప్పింది చేయటమే కరెక్ట్ వేదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన అవని కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. సుజాత వచ్చి నేను డోర్ ఓపెన్ చేసి చూస్తానులే, మీ పని మీరు చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. సుజాత డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా వేదవతి ప్రసాదరావు ఉంటారు. వేదవతి ప్రసాదరావులను చూసిన సుజాత, ఏంటి దారి తప్పొచ్చారా? మీ ఇల్లు ఇటువైపు లేదు, ఇది మా ఇల్లు, మీ ఇల్లు అటువైపు ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. దారి తప్పి రాలేదమ్మా, దారి తెలుసుకునే వచ్చాం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఎందుకు ఇంకా ఎవరి మీద గొడవ పెట్టుకోవాలని వచ్చారు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అవని అప్పుడే వేదవతి వాళ్ళ మాటలు విని, అక్క శత్రువులైనా సరే మన ఇంటికి వస్తే మనం మర్యాద చేయక తప్పదు, అలాంటి సమయంలో నువ్వు అత్త వాళ్ళు వస్తే అలా మాట్లాడుతున్నావేంటక్క, అత్త వాళ్ళను లోపలికి రమ్మను, ఎందుకు వచ్చారో తెలుసుకుందాం అని చెప్పి అవని అంటుంది. అవని పైన మీరు ఎన్నో నిందలు వేశారు, అనరాని మాటలన్నారు, అయినా కూడా ఆ పిచ్చిదానికి మీరంటే ఎంతో ప్రేమ, అందుకే మీరు ఏం చేసినా కూడా మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తుంది అని చెప్పి సుజాత వేదవతి వాళ్ళతో అంటూ ఉంటుంది. రండి రమ్మంటుంది కదా అని వేదవతికి సుజాత చెప్తూ ఉంటే ఇక వేదవతి ప్రసాదరావు లోపలికి వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే మాతాశ్రీ దగ్గరకు వెళ్ళాము, నిశ్చితార్థం ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా జరగాలంటే ఒక పని చేయమని చెప్పారు అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటా పని అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది.
మన కులదైవమైన అన్నపూర్ణాదేవి నిశ్చితార్థం జరిగే సమయంలో ఎదురుగా ఉంటే ఎటువంటి అడ్డంకులు అవరోధాలు జరగవని మాతాశ్రీ చెప్పారు అని చెప్పి వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. మీకు బుద్ధుందా? మీకు అవసరం వచ్చినప్పుడు దాని కాళ్ళ వెళ్ళ పడతారు, అవసరం తీరిపోయిన తర్వాత దానిపైన నిందల మీద నిందలేస్తారు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్క నువ్వాగక్క, మన సహాయం కోరి వచ్చారు అని చెప్పి అవని అంటుంది. మేడం మీరు తొందరపడి అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళమని చెప్పకండి మేడం అని చెప్పి అర్చన అవనితో అంటూ ఉంటుంది. అమ్మ అర్చన నువ్వు కాసేపు ఆగు అని చెప్పి అవని అంటుంది. అమ్మవారి విగ్రహం మీ దగ్గర ఉంటే నిశ్చితార్థం సక్రమంగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు కదా, అయితే విగ్రహాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి అవని అంటుంది. విగ్రహాన్ని నేనెలా తీసుకొస్తాను, మాతో విగ్రహం రావట్లేదు కదా, నువ్వే గుడి వరకు తీసుకురావాలి అని చెప్పి వేదవతి అంటుంది. సరే మీరు చెప్పినట్టుగానే గుడి వరకు అమ్మవారి విగ్రహాన్ని నేనే తీసుకొస్తాను, కానీ నేను చెప్పినట్టు మీరు చేయాలి అని చెప్పి అవని అంటుంది. ఏంటది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని వేదవతి ప్రసాదరావుకి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా విన్న తర్వాత వేదవతి షాక్ అవుతుంది. మీరు నేను చెప్పినట్టు చేస్తే మీరు చెప్పినట్టు నేను చేస్తాను అని చెప్పి అవని అంటుంది. మీ నిర్ణయం ఏంటన్నది మీ కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసి ఆ తర్వాత ఎవరో ఒకరితో కబురు పంపించండి అని అవని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని నువ్వు పెట్టిన కండిషన్కి శ్రీకర్ ఒప్పుకుంటాడా అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. వాళ్ళిష్టం అక్క, అమ్మవారి విగ్రహం వాళ్ళు కావాలంటే ఒప్పుకుంటారు, లేదంటే లేదు అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. అవని ఏంటండి ఇలాంటి కండిషన్ పెట్టింది అని ప్రసాదరావుతో వేదవతి అంటూ ఉంటుంది. మీ అత్త కోడల మధ్య రావణ కాష్ట రగులుతున్నట్టు రగులుతుంది, అది ఎప్పటికీ చల్లారుతుందో ఏంటో. నీ సమస్య నీది, అవని సమస్య అవనిది, ఎవరి కండిషన్ వాళ్ళది, మీరిద్దరే ఈ సమస్యకు పరిష్కారం చూపించుకోవాలి అని చెప్పి ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన నేను మాతాశ్రీ దగ్గరకు వెళ్ళొస్తాను మేడం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. గతంలో మాతాశ్రీని నేను నిలదీసినప్పుడు పొరపాటున అలా చెప్పాను, తప్పైపోయింది అని చెప్పింది. అలాంటి మాతాశ్రీ ఇప్పుడు ఎందుకు ఇలా చెప్పిందో నిలదీస్తాను అని అర్చన అంటూ ఉంటుంది. వద్దమ్మా అర్చన, మాతాశ్రీ అలా చెప్పారంటే ఆ అమ్మవారి విగ్రహం వల్ల మనకి మంచి ఏదో జరగబోతుందనే అర్థం అని చెప్పి అవని అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.